హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ క్షేమముగా ఉన్నారని, దేవుని కృప మీకు తోడుగా ఉన్నదని సంతోషిస్తూ ఆయన నిత్యము మనల్ని నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము 115వ అధ్యాయము 13వ వచనం. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. ఆమేన్. దేవుని కృప ఎంత ఉన్నతముగా ఉన్నదంటే ఆయన పిన్నలను పెద్దలను ఎవరైతే తన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారందరినీ ఆశీర్వదిస్తాను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. ఆమేన్. ఈ వాగ్దానమును మనం ధ్యానం చేద్దాం. ఈ మాట దీనమైన స్థితిలో ఉన్నవారికి ఎంతో ప్రోత్సాహకరమైనది. నిజముగా ఆస్తిపాస్తులు లేని వారి మీద, పెద్దగా తెలివి, జ్ఞానము, నైపుణ్యాలు లేని వారి మీద, 10 మందిలో పేరు ప్రఖ్యాతులు లేని వారి మీద దేవుడు ఒక ప్రత్యేకమైన కృపను కుమ్మరిస్తాడు. దేవుడు ఈ సృష్టిలోని ప్రతి చిన్న జీవి విషయంలోనూ చాలా జాగ్రత్త తీసుకుంటాడు. మనం గమనించినట్లయితే చిన్న చిన్న గంతులేసుకుంటూ ఎగిరే పిచ్చుక విషయంలో కూడా ఆయనకు ఎంతో శ్రద్ధ ఉంటుంది. పరిశుద్ధ గ్రంథం నుండి మనం గమనించినట్లయితే ఈరోజు పుట్టి రేపటికి వాడిపోయే గడ్డి పువ్వులే అంత అందంగా అలంకరించబడితే, మరి ఆయన నీ కొరకు ప్రాణం పెట్టి తన పోలికలో నిన్ను చెక్కుకున్న నీ మీద ఆయనకి ఇంకెంత శ్రద్ధ ఉండాలో మనం గమనించాలి. దేవుని దృష్టిలో ఏదీ చిన్నది కాదు. ఎందుకంటే తన కార్యాలు నెరవేర్చడానికి ఎన్నిక లేని వాటిని కూడా దేవుడు ఉపయోగించుకుంటాడు. మనుషుల్లో అతి తక్కువ స్థితి గల వారెవరైనా దేవుని ఆశీర్వాదం తమ యొక్క దీన స్థితి మీదకు రావాలని కోరుకోవాలి. అప్పుడు వారికి నిజమైన సంతోషం దొరికి తీరుతుంది. దేవుని ఎడల ఎవరైతే భయభక్తులు కలిగి ఉన్నారో వారిలో చాలామంది గొప్పవారు ఉన్నారు. అలాగే ఆ భయభక్తులు కలిగిన వారిలో దీన స్థితిలో ఉన్నవారు కూడా ఉన్నారు. కొంతమంది అజానుబాహులైతే, రాజులైతే, ప్రవక్తలైతే, మరికొంతమంది బీదలు, దరిద్రులు, పసిబిడ్డలు కూడా ఉన్నారు. అయితే వీరంతా దీవించబడిన వారే. చిన్న విశ్వాసం ఆశీర్వదించబడిన విశ్వాసం అవుతుంది. అలాగే ఊగిసలాడుతున్న ఒక నిరీక్షణ దీవెనకరమైన నిరీక్షణగా మారుతుంది కూడా.
పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే ప్రతి కృప మొగ్గ స్థాయిలో కూడా ఆశీర్వాదాన్ని కలిగి ఉంటుంది. మన ప్రభు అయిన యేసు చిన్నవారిని పెద్దవారిని అదేవిధంగా ఆయన యొక్క ప్రశస్తమైన రక్తం ఇచ్చి కొన్నాడు. చిన్న గొర్రె పిల్లలకు ఎదిగిన గొర్రెలకు ఒకే భద్రతను ఆయన ఏర్పాటు చేశాడు. ఏ తల్లి కూడా తన బిడ్డలను మరువదు కదా. ఆ బిడ్డలలో మరీ చిన్నవాడైతే ఇంకా తన బిడ్డలను నిర్లక్ష్యం చేయదు, ఎంతో జాగ్రత్తగా కాచి కాపాడుకుంటుంది. వాడు ఎంత చిన్నవాడైతే అంత శ్రద్ధ తీసుకుంటుంది. ఒకవేళ మన ప్రభువు ఎవరికైనా ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటే ముందు పెద్దవారికి, తర్వాత చిన్నవారికి కాదు, కానీ ముందు చిన్నవారికి, ఆ తర్వాతనే పెద్దవారికి ప్రాధాన్యతనిస్తాడు. మనము భక్తిలో, విశ్వాసంలో ఏ స్థితిలో ఉన్నామో ఆయన చాలా జాగ్రత్తగా గమనించి, ఒకవేళ నీవిప్పుడే దేవునిలోకి వచ్చినట్లయితే మెల్లమెల్లగా ఆయన తన వైపుకు నిన్ను ఆకర్షిస్తాడు. తన యొక్క గుణగణాలను, తన యొక్క కార్యాలను నీ ముందు మెల్లగా ఒకదానికొకటి ఒకదానికొకటి విశదీకరిస్తూ నిన్ను గొప్ప చేసే ఉద్దేశంతో ఆయన నీ ఎడల నిన్ను ఒక పరిశుద్ధమైన జీవితాన్ని గడిపే వ్యక్తిగా, నీతిమంతునిగా మార్చే ప్రయత్నం ఆయన చేస్తాడు. మనం బంగారాన్ని గమనించినట్లయితే పుటములో వేయబడిన బంగారం చాలా పరిశుద్ధంగా ఉంటుంది. అలాగే మనము కూడా క్రీస్తులో మరణించి తిరిగి జన్మించిన వారిగా ఉండాలని ఆయన ఆశపడుచున్నాడు. నీ ప్రతి చిన్న అవసరం ఆయనే తీర్చాలని కోరుకుంటున్నాడు. కాబట్టి నీవు గమనించాల్సిన విషయం ఏంటంటే, పిన్నలను, పెద్దలను, గొప్పవారినేమి, ధనవంతులనేమి, రాజులేమి, దరిద్రులనేమి, దీనులనేమి అందరినీ ఆయన ఒకే విధంగా చూచే దేవుడు. ఆయన పక్షపాతి కాదు. ఆయన చూసేది ఏంటంటే నీ హృదయంలో ఆయన స్థానం ఎంతుంది, నీవు ఆయనకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నావు అనేది మాత్రమే ఆయన గమనిస్తాడు. నీ జీవితాన్ని ఆయనకు సమర్పించావా లేదా, నీ బ్రతుకును ఆయనకు అప్పగించుకున్నావా లేదా అనేది మాత్రమే ఆయన చూస్తాడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు ఒక గొప్ప ఆశీర్వాదాన్ని మనకు దయచేశాడు. ఈ ఆశీర్వాదాన్ని బట్టి ఆయన మనల్ని ఖచ్చితంగా దీవిస్తాను, ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశాడు. ఆయన మాట తప్పే దేవుడు కాదు. కానీ ఆ వాగ్దానాన్ని పొందుకోవాలంటే మనము ఆయన యందు నిలచి ఉండాలి. ఆయన యందు నిలచి ఉండాలి. మనం ఆయన యందు నిలచి ఉన్నట్లయితే ఒక గొప్ప గొప్ప స్థితిని మనం పొందుకుంటాం. కాబట్టి నా ప్రియమైన వారలారా, దేవునిని మనం కలిగి ఉన్నట్లయితే ఒక గొప్ప దీవెన మనం పొందుకున్నట్లే. ఆయనే మనకు తోడుంటే ఇంకా మనకు ఏది కొదువై ఉండదు. కాబట్టి నీ బిడ్డల కొరకు, నీ యొక్క కుటుంబ క్షేమం కొరకు, నీ ప్రతి అవసరము కొరకు ఆయనపై ఆధారపడి నీవు జీవించినట్లయితే ఇంకో గొప్ప జీవితాన్ని నీవు ఆరంభిస్తావు.
కాబట్టి దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయమందు ఈ యొక్క ఆశీర్వాదాన్ని వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. వినుచున్న ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు నామములో దీవించబడి అభివృద్ధి పొందునుగాక. ఈ యొక్క మాటలు ప్రతి హృదయంలో ఫలింపును కలుగజేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.